ప్రార్థన. 1వ థెస్సలొనీకయులకు 5:15-18. కృపగల తండ్రి, దయగల దేవ, సకలాశీర్వాదములకు కారణభూతుడా, నాకంటే ఘనులు గొప్పవారెందరో చూడలేని నేటి దినమున అల్పుడను అయోగ్యుడనైన నన్ను సజీవునిగా మేల్కొల్పిన సఖ్యము కాని నీ ప్రేమకై లెక్కించలేని స్తోత్రములు అర్పిస్తున్నాను. దేవా, కీడు చేసిన వారికి ప్రతి కీడు చేయకుండా ఆ పనిని నీకు అప్పగించి వారిని దీవించటం నాకు నేర్పించు. అందరి ఎడల ఎప్పుడూ మేలు చేసే మనసు నాకు అనుగ్రహించు. ప్రభు, కేవలం మేలు, విజయము, ఆరోగ్యము పొందినప్పుడు మాత్రమే కాక నా ఇరుకుల్లో, నా అపజయములో, నా అనారోగ్యంలో కూడా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు, నా ప్రతి పరిస్థితిలో సంతోషముగా ఉండుటకు, ఎడతెగక ప్రార్థన చేయుటకు నీ చిత్తంలో నాకు నేర్పమని పరమ బోధకుడైన యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.